సో గోవిందరాజుల యొక్క గద్దె అన్నమాట ఇది. గోవిందరాజులు తర్వాత పగిడిద్దరాజు సారలమ్మ తల్లి ముందు రోజు ఆ బుధవారం రోజు జాతర యొక్క మొదటి ఘట్టం ప్రారంభంలోనే వీళ్ళు గద్దెలకు రావడంతోనే జాతర అనేది స్టార్ట్ అవుతుంది. ఇది గోవిందరాజుల యొక్క గద్దె. ఈ గద్దె అనేది ఆల్మోస్ట్ నువ్వు వీడియో స్కిప్ చేయకన్నా, కట్ చేయకు, ఇట్లా ఇది తీసుకురా, కెమెరా తీసుకురా, కట్ చేయకు. ఇప్పుడు అమ్మవారి టెంపుల్కి పక్క పక్కనే ఉన్నాయి కదా. ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే ఇట్లా ఇక్కడ రండి, అమ్మవారి టెంపుల్లకి వెనుకనే వెనుకనే అంటే sammakka తల్లి sammakka తల్లి యొక్క గద్దె తర్వాత వచ్చేది సారలమ్మ తల్లి సారలమ్మ తల్లి యొక్క గద్దె. సారలమ్మ తల్లి యొక్క గద్దె తర్వాత వచ్చేది మాత్రం పగిడిద్ద రాజులు అండ్ ఇంకోటి గోవిందరాజుల యొక్క గద్దె అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవన్నీ కూడా స్టోన్ వర్క్తోనే చేస్తున్నారు, మొత్తం స్టోన్ వర్కే. దగ్గర నుంచి చూడండి ఇంకొంచెం స్టోన్ వర్కే డైరెక్ట్. సో చాలా బాగా జరుగుతుంది వర్క్ కూడా. ఒకసారి.